ఇది ఏమంటారో కూడా చెప్పండి. అలా చెప్పిన వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇస్తాను. Welcome back to Umattha YouTube channel అండి. చాలా రోజులయ్యింది, ఆల్రెడీ మీరు నన్ను టీవీలో చూస్తూనే ఉంటున్నారు. సో నేను షూట్ గ్యాప్ తీసుకుని నేను మీకోసం, ఎందుకంటే చాలామంది వంటలు చేస్తున్నప్పుడు Umattha ఒకసారి మీ Kitchen Tour చూపించండి అని చెప్పి అన్నారు. నేను అలానే ఒక వంటలో చెప్పాను, Kitchen Tour చేస్తానండి అని చెప్పన్నాను. అంటే నా కిచెన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను ఒక వంటలో చెప్పాను అన్నమాట. ఏమీ ఉండవు, చాలా సింపుల్గా ఉంటుందని చెప్పన్నాను. సో అసలు Umattha kitchen ఎలా ఉంటుంది, ఏమేం పాత్రలు ఉంటాయి, సామాన్లు ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అన్నీ చూద్దాము రండి. చూసారు కదండి Umattha kitchen, అసలు ఏమీ లేవు సామాన్లు. అంటే ఏదో చాలామంది షూటింగ్స్ కోసమని బ్లాగ్స్ కోసమని అంత నీట్గా చేసుకుని చేస్తారు. ఏం లేదండి, మీరు ఎప్పుడు వచ్చినా నేను షూటింగ్ లేకపోయినా మా వంటిల్లు ఇలా ఉంటుంది, నేను షూటింగ్కి వెళ్ళినా ఇలా ఉంటుంది, అందరు ఉన్నా ఇలానే ఉంటుందండి. నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పుడు అంటే ఇల్లు ఎత్తుకున్నప్పుడు కూడా మా అమ్మ వంటిల్లు బాత్రూము బాగుందా లేదా చూసుకునేదండి. ఆ రెండు బాగుంటే కనుక తక్కిన రూమ్స్ కొంచెం చిన్నగా పెద్దగా ఉన్నా కూడా పర్లేదు అని చెప్పి మా అమ్మ చిన్నప్పటి నుంచి ఫిక్స్ అయిపోయేది. అదే నాకు అలవాటు అయిపోయింది. సో నేను ఉన్న ఇల్లులు కూడా చక్కగా వంటిల్లు బాగుందా, విశాలంగా ఉందా అంటే ఇన్ సెన్స్ మనకి ఎక్కువ సామాన్లు పెట్టుకున్నా కూడా కష్టమవుతుందని చెప్పి నేను మ్యాక్సిమం అన్నీ తగ్గించేస్తానండి, ఏమి ఉంచుకోను. దాంతోటికి మా అమ్మ ఏంటంటే ఇద్దరే ఉండేవాళ్ళు కాబట్టి, మా అమ్మ నాన్న ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళన్నీ కొంచెం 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 వండుకునే వాళ్ళు. కానీ మా అమ్మది పెద్ద చేయండి, ఎంతమంది వచ్చినా కూడా చక్కగా వండి పెట్టేస్తుంది. అలా అని చెప్పి మా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మా అమ్మకి అదే అలవాటు అయిపోయింది. పాప ఎక్కువ వండడం అలవాటు అయింది. మా నాన్న ఎక్కువ వండుతావు ఎందుకే, కొంచెం వండు, ఇద్దరే కదా ఇద్దరే కదా అని చెప్పేవాడు. అలానే నాకు వచ్చేసింది. ఇప్పటికి మా నాన్న ఎవరు తింటారు, ఎవరు తినరు కదా, ఎందుకు వండుతావు అని అంటాడు. ఈ వంటింట్లో ఎక్కువ ఏం చేస్తారు Umattha అనేది మీకు చూపిస్తాను రండి. అసలుకి చూసారా ఎంత సింపుల్గా ఉందో చెప్తాను. ఏంటి అసలు ఏముంటాయి అంటే చెప్తాను. అసలు ఇక్కడ టేబుల్ ఉండేది కాదు వాస్తవంగా. మా పాప పెళ్ళి అప్పుడు ఫ్రిడ్జ్ నేను ఇటు పెట్టాను, ఎందుకంటే హాల్లో కొంచెం పూజలు చేస్తారు కదా, చుట్టాలందరూ వచ్చినప్పుడు కూర్చోదానికి కష్టం అవుతుందని చెప్పి ఫ్రిడ్జ్ హాల్లో ఉన్నదే నేను ఇటు పెట్టాను. ఇక్కడ కరెక్ట్ ప్లేస్ కాదు, ఇక్కడ ప్లగ్ ఇచ్చారు కానీ చిన్న ఫ్రిడ్జ్కి ఇచ్చారు. నాదేమో నా ఇష్టంగా కొనుక్కుని పెద్ద బీరో ఫ్రిడ్జ్ కాబట్టి సరిపోదు ఇక్కడ. సో మళ్ళీ షిఫ్ట్ చేశాను. ఇక్కడ నేను ఎందుకు పెట్టుకున్నానంటే మా అమ్మాయి పెళ్లి కాక ముందు ఉన్నప్పుడు ఇక్కడ వేరే టేబుల్ ఉండేదండి, చిన్న టేబుల్. అదేంటంటే ఎక్కువ అది ఉండేది కాబట్టి అది కూడా కాలేజ్కి వెళ్ళేది వస్తూ ఉండేది, టకటక టకటక చేసేసేది పనులన్నీ ఇద్దరం కూడా షేరింగ్ చేసుకుని చేసేవాళ్ళం. ఇప్పుడు ఒక్కదాన్నే అయిపోయాను కాబట్టి, అంటే అలా అని పిల్లల్ని ఇంట్లో ఉంచుకోలేం కదండి, పిల్లలు చేసి పంపించాలి కాబట్టి నాకు వంటగా ఈజీకి అంటే చేతికి అందుబాటులో ఉండేటట్టు నేను ఈ టేబుల్ ఇక్కడ పెట్టుకున్నాను. ఈ టేబుల్లో ఫస్ట్ మీకు కనిపించేది, ఇదేదో ప్రమోషన్ కాదండోయ్, మళ్ళీ ఇది బీకో ప్రమోషన్ అంటారు. ఇది నేను ఆన్లైన్లో చూసినప్పుడు ఇన్స్టాగ్రామ్లో వచ్చిందంటే అసలు ఎలా ఉంటాయి ఏంటని చూశాను, చాలా బాగుంది. ఏది మన గ్యాస్ స్టవ్ ఏదైనా పాలు అని పడినప్పుడు తుడుచుకోవడానికి, గట్టు తుడుచుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. అంటే 100 టైమ్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది ప్రమోషన్ కాదు, నేను కొనుక్కున్నదే. ఇది వచ్చేమో మా అమ్మాయి పెళ్ళికి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చిన్న గిఫ్ట్ ఇచ్చారన్నమాట. అసలు ఏముందో ఓపెన్ చేస్తే ఒక చక్కగా చిన్న ప్లేట్, 2 కప్పులు వచ్చాయన్నమాట. నేను ఈ కప్పులు ఇలా పెట్టేసుకున్నాను ఇక్కడ. ఇది గ్లాస్ మా నాన్నగారికి, రోజు ఆయన చక్కగా దీంట్లో నిమ్మరసం కల్పించినప్పుడు ఆయన పెట్టేసి వెళ్ళిపోతాను, దీనిని తాగుతారు. ఇది వచ్చి నేను ఇక్కడ గ్లాస్ ఎందుకు పెట్టుకున్నాను బాటిల్ అంటే, ఇది నేను షూటింగ్ కోసం కొనుక్కున్నాను అండి. వాస్తవంగా పాలు మాకు మేము తెచ్చుకునేది లీటర్ పాలే అండి. ఒక్కొక్కసారి పెరుగు వేసుకున్నప్పుడు పాలు తగ్గుతుంటాయి, లేనప్పుడు మాత్రం పాలు ఉంటాయి. కాఫీలు తాగినప్పుడు ఒకసారి మొత్తం అంతా మరిగించుకోకుండా కొంచెం దీంట్లో పోసుకుని పచ్చిపాలు నేను కొంచెం కొంచెం మరిగించి మా నాన్నకి కాఫీ ఇస్తుంటాను అనమాట. సో దీనికోసం అని చెప్పి నేను ఇది పెట్టుకున్నాను అందుబాటులో, ఎందుకంటే మళ్ళీ గిన్నెలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా గ్లాసుల్లో అయితే బాగుంటుంది అని చెప్పి ఇలా గ్లాస్ బాటిల్ తీసుకుని పెట్టుకున్నాను. తర్వాత వచ్చి మీకు తెలిసిందే మిక్సీ, ఇది వచ్చి కెటిల్, అండ్ ఇది వచ్చి మీకు చూపించాలి. నేను పెళ్ళి ముందరే బుక్ చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. ఇది వచ్చి అన్నపాత్రం అండి. ఇది వచ్చి దీనికి 2 మూతలు ఇచ్చారు, ఇలా ఉంటుంది. మనం గంజి కావాలంటే కనుక చక్కగా ఇలా ఓడ్చుకోవచ్చండి. అందుకనే నేను ఇది మీనాక్షి అండ్ మీనాక్షి, ఇది కూడా ప్రమోషన్ కాదండి, ఇది నేను ఇన్స్టాగ్రామ్లో చూసి నేను వాళ్ళ దగ్గర చాలా తీసుకున్నాను. మంచి స్టీల్ దొరుకుతుందండి వాళ్ళ షాప్, నాకు తెలిసిన సమ్ కోయంబత్తూర్ అనుకుంటా, నేను ఆన్లైన్లో తీసుకున్నాను, బాగుంటుంది. మీనాక్షి అండ్ మీనాక్షి దాంట్లో మీకు ఏమైనా కావాలంటే కనుక ఇదేంటంటే ఇద్దరు ముగ్గురికి సరిపోతుంది, చక్కగా గంజి వస్తుంది, రోజు చక్కగా గంజి తాగొచ్చు, మంచిది, అందుకే తీసుకున్నాను. ఇదేంటంటే గ్లాసెస్, అస్తమాను గ్లాసెస్ గ్లాస్లో గ్లాస్ కాకుండా ఇలా ఉంటుందని చెప్పి నేను ఇలా తీసేసుకున్నాను అనమాట. తర్వాత ఇటు వస్తే నా మిక్సీ గ్రైండర్ అనమాట. ఇది మ్యాక్సిమం నాకు తెలిసి మటుకు 1 కేజీ పడుతుందండి పప్పు. నేను అప్పుడు మా పిల్లలు అంటే ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు చక్కగా తీసుకున్నాను. ఇప్పుడు పెద్దది వెళ్ళిపోయింది కాబట్టి ఇది నేను మా నాన్నకి, నాకు, మా చిన్నదానికి చక్కగా దీంట్లో కరెక్ట్గా రుబ్బుతుందండి పిండి. అండ్ ఇటు వస్తే దాకా అంటారు, కుండ అంటారు, కొన్ని కొన్ని ఊర్లో దాకా అంటారు. ఇదేంటంటే నేను చెప్పాను కదా, గంజి వార్చడానికి నేను ఇక్కడ పెట్టుకుంటాను అన్నమాట. పెట్టుకుని ఇలా పెట్టేసుకుంటాను అంతే. ఇంకా ఇది గిన్నె కింద ఏం పడదు, చక్కగా దీంట్లో వచ్చేస్తుంది. గంజి కుండల్లో ఉంటే పులుస్తుందండి, ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ఈ కుండలో నేను ఇంకా వేరేది ఏం చేయనండి, ఓన్లీ గంజి కోసమే నేను ఈ దాకా ప్లస్ కుండ, మీరు ఎలా అనుకుంటే అలాగా ఇది ఇక్కడ పెట్టుకుంటానండి. ఇలా వస్తే ఇదిగోండి, ఇది మా కాఫీ ఫిల్టర్ అన్నమాట. దీంట్లో నేను ఫిల్టర్ వేసి నేను మా ఫాదర్ తాగుతుంటాము. పిల్లలకి ఎవరికి అలవాటు లేదండి కాఫీ, మా ఇద్దరికి కరెక్ట్గా సరిపోతుంది. అంటే నా ఆయిల్ can ఇంతే. Umattha అయ్యో ఆయిల్ ఇన్ని ఆయిల్స్ స్టైల్గా నేను ఏమి ఉండవండి, సింపుల్. నేను ఏది వాడతానో అదే కొనుక్కుంటాను, అదే పెట్టాను. నేను ఎక్కువ వాడేది ప్రియా. ముందర నేను రిఫైన్డ్ వాడేదాన్ని, ఇప్పుడు ఏంటంటే కొంచెం ఆయిల్స్ మారుస్తూ ఉండాలని చెప్పనేసరికి నేను ఇప్పుడు ప్రియా గ్రౌండ్నట్ వాడుతున్నాను. నెక్స్ట్ చూద్దాం, కోల్డ్ ప్రెస్ ఉంది ప్రియాలో, అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ అలా మారుస్తుంటాను అనమాట. 3-3 మంత్స్కి అలా మారుస్తుంటాను. నెక్స్ట్ వచ్చి ఇది డిష్ వాషర్లో వచ్చిందండి బుట్ట. ఇది వాస్తవంగా డిష్ వాషర్లో పెట్టుకుని స్పూన్స్ అన్ని కూడా పెట్టాలి. ఏంటంటే డిష్ వాషర్లో ఎందుకు స్పూన్స్ తక్కువగా మనం వేసేది ఎందుకులే అని చెప్పి ఇలా పనికొస్తుంది కదా, నీట్గా ఉంటుంది కదా అని చెప్పి నేను సెట్ చేసుకుని 2 కత్తెర్లు, ఎందుకంటే పాలు కట్ చేయడానికి కావాలి అన్నిటికీ, ఏదైనా సడన్గా ఎమర్జెన్సీ వంటింట్లో కత్తి కత్తెర్లు కంపల్సరీగా ఉండాలండి. నెక్స్ట్ ఇటు వస్తే ఏమి ఉండవండి. ఇది వచ్చి ఆవాలు, జీలకర్ర అన్నీ నేను గాజు సీసాలో ఉన్నాయి. మనకి ఇప్పుడు ప్రియా ఆవకాయ కొంటే మనకి జార్లో వస్తుంది, గ్లాస్ జార్లో. అది చాలామంది వాడేసి పడేస్తుంటారు, అవసరం పడదండి. కొంతమంది ఉంచుకుంటారు, వాస్తవంగా వాడుకుంటారు. నేను అలానే చేస్తానండి. దానికి ఉన్న అంత స్టిక్కర్ తీసేసి ఇలానే వాడుకుంటాను. ఇది ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఉప్పు వచ్చి నేను పెద్దది కొందాం అనుకున్నా కానీ ఎందుకులే పెద్దది, ఎవరు ఎక్కువ వండుకోం కదా అని చెప్పి ఇలా ఇలా చిన్నగా ఏది ఏమంటారు మన క్రిస్టల్ అంటే బా ఏముప్పు, రాళ్ళుప్పుని అలా వేస్తే కొన్ని కొన్ని దాంట్లో కరిగిపోతుంది. అంటే సాంబార్లో చారులో వేస్తే కరిగిపోతుంది, ఇలా కూరల్లో దాంట్లో కరగదు. అందుకనే నేను కొంచెం దీన్ని గ్రైండ్ చేసుకుని ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చి సాంబార్ పొడి, అది చక్కెర. ఇంకా ఇక్కడ వస్తే ఏముంటుందంటే ఏం లేవు, ఏం లేవు.
అంటే అది.
ఇది మసాలా దినుసులు డబ్బా. ముందరైతే ఇది దీంట్లో అన్ని వేసుకుందాన్ని, ఎక్కువ మంది లేరు కదా అని అన్ని కొంచెం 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 కొనుక్కుని దీంట్లో వేసుకుంటాను. ఇవన్నీ స్టోరేజ్ లాగా అంతే, ఇంకేం లేవు. ఇదిగోండి అప్పడాలు స్టోరేజ్ పెట్టుకున్నాను, పిల్లలు ఎప్పుడైనా అడిగితే కనుక వేయించి పెడదామని. ఇది గ్యాస్ స్టవ్ తెలిసిందే, ఎప్పటికీ ఇలా ఉంటుందండి. నాకు తెలిసి మటుకు ఈ గ్యాస్ స్టవ్ మీద పాలు, కాఫీలు, అన్నాలు తప్ప, అంటే ఇన్ the sense ఎక్కువ ఇక్కడ వండేసుకుని అలాంటిది ఏమి ఉండదండి. మ్యాక్సిమం మా ఇంట్లో 7:30 కల్లా ప్యాకప్ అండి మార్నింగ్, మళ్ళీ నైట్ 9:30కి. ఎందుకంటే మా ఫాదర్ వండుకోలేరు కాబట్టి అన్నీ నేను పొద్దున్నే వండేసి అన్నీ పెట్టేస్తాను డైనింగ్ టేబుల్ మీద. ఆయన చక్కగా తినేసి ఆయన పని ఆయన చేసుకుంటారు. సో ఇది వచ్చి చిమ్నీ అండి. అన్నీ చెప్పక్కర్లేదు, చిమ్నీ ఇలా పనిచేస్తుంది, ఇలా పని. కొంతమంది అయితే ఇలా డ్రింక్ మాది ఇలానే వస్తుంది, అన్నీ ఇలా ఇలా వస్తుంది, అలా వస్తుంది, ఎందుకు చెప్పడం, తెలిసిందే కదా చిమ్నీ అంటే. ఇది చిమ్నీ. ఇటు వస్తేనేమో వాషింగ్ ఇదన్నమాట. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను, బాగుంటుంది, ప్రెస్ చేస్తే ఇలా వచ్చేస్తుందని. ఇదే నేను చెప్పింది, నేను ఏదో చెప్పాను కదా బీకో కంపెనీ అని. ఇది నీట్గా చక్కగా ఇంకోండి ఇలా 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 నీట్గా తుడిచేస్తుంది అన్నమాట, ఏముండదు, చాలా బాగా పనిచేస్తుంది. 100 టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు తడుపుకుని. నెక్స్ట్ వచ్చి ఇటు ఇంతే, మినపప్పు, ఎర్రపప్పు, కందిపప్పు, శనగపప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు. ఇది వచ్చి మా కాఫీ పొడి. ఇది వచ్చి దీంట్లో పుట్నాలు ఉండాలి, అయిపోయి తీసుకోవాలి. ఇది వచ్చి పెసరపప్పు, ధనియాలు. ఇంతేనండి. ఇదే ఏం తినము, కూరగాయలు ఫ్రిడ్జ్లో ఉంటాయి. ఏముంటుందంటే Kitchen Tour అడిగితే ఇంతే తప్ప ఏముండదు. పైన కూడా సామాన్లు ముందర పెళ్ళి కాక ముందైతే ముందర కుక్కర్లు అవి ఉండేవి. నేను చెప్పాను కదా పెళ్ళికి ముందు అన్నీ తీసేసానండి. ఇటు వస్తేనేమో మ్యాక్సిమం అన్నీ అవన్నీ స్టీలే ఉంటాయండి, అల్యూమినియం అంతా ఏం వాడను, ఏదో రేర్. ఇది వచ్చి చాపర్, ఈ చాపర్ దీన్ని ఇలా పెట్టుకున్నాను. గ్లాసెస్ ఇవన్నీ పాల గిన్నెలు అన్నమాట, అలా సర్దుకున్నాను. నెక్స్ట్ ఇటు వస్తేనేమో ఇదిగోండి అంతే, గరిటెలు చిన్నది పెద్దది, ఎందుకంటే మ్యాక్సిమం చెప్పాను కదా కొంచెం కొంచెం అన్నం అని చెప్పి, అందుకే చిన్నది ఇవన్నీ ఇవి. ఇది వచ్చి పావు బాజీ కోసం అని చెప్పి మా పెద్దది కొంది, అంతే. అది ఉన్నంతసేపు పావు బాజీలు అవన్నీ చేసుకునేది, పానీపూర్లకి ఏదో ఆలు ఇళ్ళలో స్మాష్ చేసుకునేది. మేము అవన్నీ నేను తిననండి, సహజంగా ఏం తినను కాబట్టి అది వెళ్ళిపోయింది, ఇది మూలపడిపోయింది అంతే. మాకు ఎక్కువ యూజ్ అయ్యేవి ఏంటంటే ఈ రెండేనండి. ఇంకా ఇటు వస్తేనేమో మీకు తెలిసిందే అన్ని ప్లేట్స్, ఆల్ చిన్న చిన్న ప్లేట్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాను వేరు వేరుగా. ఇంకా ఇది దీంట్లోనే కుక్కర్, పెద్ద కుక్కర్ చూసారా కిందకి వెళ్ళిపోయింది. అప్పుడంటే పెద్దది ఉండేది, అన్నం అన్నీ తినేది, చక్కగా వండుకునేది అలా అన్నీ అంతే. ఈ కుక్కర్లు అన్నీ ఇంతేనండి, ఇంకేం లేవు. ఈ కింద కూడా అంతే మ్యాక్సిమం. అది ఇది పెద్ద స్టీల్ గిన్నె చెప్పాను కదా, అప్పుడు మీకు చూపించాను కుక్కరు, ఈ పెద్ద స్టీల్ గిన్నె, మూకుళ్ళు అనుకున్నాను అంతేనండి. ఇవి ఏంటంటే ఉంచుకున్నాను సేఫ్ సైడ్కి, ఇది ఒకటి పెద్దది ఉంటే ఎప్పటికైనా మంచిదని చెప్పి ఉంచుకున్నాను. ఇవి వచ్చి మీకు తెలిసిందే, నేను ఎప్పుడైనా పండగలు వచ్చినప్పుడు నేను దీంట్లోనే చేస్తాను పరవానాలు అన్నీ కూడా. సో ఇవి ఇలా ఉన్నాయి. ఇంకా మా బియ్యము Umattha బియ్యం డబ్బా కనిపించలేదు, ఎక్కడ పెట్టే వత్తా అంటారు. ఇదిగోండి ఇది మా చిన్నప్పటి డబ్బా అండి. అలా దాచుకుని దానికి కింద నల్లా తీసేసి చక్కగా పెట్టుకున్నాము. ఇది వచ్చేమో బ్రౌన్ రైస్, కొంచెమే లిమిట్గా ఎక్కువ తీసుకోనండి, ఎవరు తినరు కదా, అందుకనే 3 కేజీలు 2 కేజీలు అలా తీసుకుంటాను. Umattha Kitchen Tour ఇది ఇలా ఉంది. నేను స్టైల్గా చెప్పడం మర్చిపోయాను చూడు. ఇటు ఏం చేస్తారంటే చాలామంది Kitchen Tour అనేసరికి నీట్గా సర్దేసుకుని మొక్కలు పెట్టేసుకుని, అంటే మొక్కలు అలవాటు ఉన్న వాళ్ళు పెట్టుకుంటే తప్పు ఏం లేదు, కోరుండి దీనికోసం అని చెప్పి స్టైల్ స్టైల్గా కొన్ని తెచ్చేసుకుని ఇక్కడ మొక్కలు పెట్టుకుంటున్నాము, ఆక్సిజన్ వస్తుంది అని అన్నీ చెప్తారండి. నేను అలాంటిది ఏం చేయలేదు, చేయను కూడా. సో ఇది మీకు తెలిసిందే పీతాంబరి, ఇది మనం ఎప్పుడైనా సడన్గా కావాలంటే దంచుకునేది. ఇది హ్యాండికి పెట్టుకున్నాను. ఇది తేనె, మార్నింగ్ తాగుతాను కాబట్టి. ఇది వచ్చి చెప్పండి ఇదేంటో ఎవరికైనా తెలుసుంటే కనుక కమెంట్ చేయండి. ఇది ఏంటి, దీన్ని ఏమంటారు నాకు చెప్పండి. చెప్తే నేను నెక్స్ట్ బ్లాగ్లో మీకు మళ్ళీ నేను చెప్తాను ఏంటనేది. నేను ఏదైనా ఇంట్లో హోమ్ టూర్ చేసినప్పుడు కానీ అలా చేసినప్పుడు దీని గురించి నేను చెప్తాను. ఇది నాకు చెప్పండి, దీన్ని ఏమంటారు? ఇలా ఉంది చూసారా, దీన్ని ఏమంటారో చెప్పండి. చెప్పిన వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ అండి, నిజంగా ఇస్తాను. ఒకసారి నేను స్టార్టింగ్లో అలానే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత శారీ ఈ రేట్ చెప్పండి ఎంతో అన్నారు. చెప్పారు పాపం చాలామంది, మేడం అంత ఉంది ఇంత ఉందని. ఆ వచ్చిన వాళ్ళకి నేను ఆ శారీ కూడా ఇచ్చానండి, ఇంటికి పిలిపించి ఇచ్చాను. అలానే ఇదేంటో మీరు చెప్పండి, నేను ఒక మంచి గిఫ్ట్ ఇస్తాను మీకు. ఇది ఇక్కడ పెట్టాను, ఇది హ్యాండీగా ఇక్కడ ఉంది అంటే ఏంటో చెప్పండి.
ఇది వచ్చేమో చాప్ తెలిసిందే. ఇది వచ్చేమో మామూలుగా ఇది కత్తి పదును ఎక్కించుకోవడానికి ఇది ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఏం చేశానంటే చపాతీ పిండి చపాతీలు ఒత్తుకోవడానికి ముందర నేను ఇది కూడా ఇక్కడ పెట్టేదాన్ని. చిన్న చిన్న బొడ్డింకులు రావడం స్టార్ట్ అయ్యాయి. ఇది ఆన్లైన్లో చూసి ఇది ఓన్లీ ఫర్ చపాతీ అండ్ ఇది పెట్టుకోవడానికి అనమాట. అయితే నేనేం చేశానంటే ఒకటే ఉంది కాబట్టి వెనకాల ప్యాన్ కూడా పెట్టేసుకుందాం అని చెప్పి ప్యాన్ అలా పెట్టి సెట్ చేశాను. ఇది వచ్చేమో బాటిల్స్ కడుక్కునే బ్రష్ అనమాట. ఇది వచ్చి నా వాటర్ ఫిల్టర్ అండి. ఇది మేము రెంట్లో తీసుకున్నాము, కొనుక్కుందాం అనుకున్నాము. ఏ సిటీలో ఉంటామని తెలియదు కదా అని చెప్పి సో నేను లీవ్ప్యూర్కి వెళ్తే వాళ్ళు రెంట్ ఆప్షన్ కూడా ఉందండి అని చెప్పన్నారు. సో అలాగా నేను రెంట్కి తీసుకున్నాను. ఇది కూడా సంవత్సరానికి నాకు తెలిసి మటుకు మంచి ఆఫర్ ఇచ్చారండి. ఆలోచించద్దు. అంటే ఇది కొంతమంది అయ్యో నేను కొంతకాలం ఇక్కడ ఉంటాను, కొంతకాలం తర్వాత వెళ్ళిపోతాను, ఇవన్నీ మోసుకుని వెళ్ళాలా, ఎవరికైనా ఇచ్చేయాలా అని చాలామంది డౌట్లు ఉంటాయి. సో అలాంటప్పుడు రెంట్కి వెళ్ళొచ్చండి. రెంట్కి వెళ్తే మనం ఇల్లు ఖాళీ చేసినప్పుడు వేరే సిటీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి మిషన్ తీసుకెళ్ళిపోతారు. మళ్ళీ మనకి వేరే సిటీలో కావాలంటే మళ్ళీ వాళ్ళు అక్కడ వచ్చి ఇన్స్టాల్ చేస్తారు. ఇది బెటర్ ఆప్షన్ అండి. ఇదండి ఆ చిన్న క్యూట్ కిచెన్, Umattha కిచెన్ ఇలా ఉంటుంది అంతే. ఎక్కువ ఏం వాడినా అయ్యో Umattha నెయ్యి లేదు, బెల్లం లేదు, ఏం లేవు ఉన్నాయండి. అవన్నీ నేను ఎక్కువ వాడను కాబట్టి కొంచెం కొంచెం తెచ్చుకుంటాను కాబట్టి స్టోరేజ్ దాంట్లో పెట్టాను అన్నమాట. బాక్స్లో పెద్ద అలాంటి డబ్బాలో పెట్టాను. అది నాకు ఎప్పుడైనా అవసరం ఉంటే తీసుకుని వాడుకుని అలా అక్కడ పెట్టేస్తాను. ఎలా అనిపించింది Umattha kitchen tour? బాగుందా? బాగుంటే కనుక కింద కమెంట్స్ రూపంలో చెప్పండి ఎలా ఉంది ఏంటి, ఇది ఏమంటారు కూడా చెప్పండి. అలా చెప్పిన వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇస్తాను. సో ఈ బ్లాగ్ నచ్చితే కనుక ఏం చేస్తారో please like, share, subscribe to Umattha YouTube channel. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.